మనం పురాణాల్లో చాలామంది విలన్లను చూసుంటాం. కాని రావణుడు, అతని కథే వేరు. అసలతను అంత క్రూరుడిగా ఎలా మారాడు? కేవలం అధికారం, అహంకారం, ప్రతీకారం, ఈ మూడు ఒక వ్యక్తిని ఎంత భయంకరంగా మార్చేస్తాయో ఆ కథే ఇది. పదండి, ఆ కథలోకి వెళుదాం. సరే, మనం ఈ కథను ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు ఒక రాక్షసుడు ఎలా పుడతాడు? ఎవరైనా పుట్టుకతోనే చెడ్డవాళ్లుగా ఉంటారా? లేకపోతే వాళ్లని చుట్టూ ఉన్న పరిస్థితులు అలా మార్చేస్తాయా? బహుశా రావణుడి కథలో ఈ ప్రశ్నకు మనకు సమాధానం దొరకొచ్చేమో. అసలు ఈ కథ మొత్తానికే మూలం ఎక్కడుందో తెలుసా? ఒకే ఒక్క పదం, ప్రతీకారం. అవును, ఓడిపోయిన ఒక రాజు గుండెల్లో రగిలిన ఆ పగ తరతరాలు సాగేంత భయంకరమైన ప్లాన్కు ఎలా దారితీసిందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడ కనిపిస్తున్నాడే, ఇతనే రాక్షసరాజు సుమాలి. దేవతలతో యుద్ధంలో ఓడిపోయాడు. రాజ్యం, అధికారం సర్వం కోల్పోయాడు. కాని అతని గుండెల్లో రగులుతున్న ఆ ప్రతీకార జ్వాల మాత్రం అస్సలు ఆరలేదు. ఎలాగైనా సరే దేవతలపై పగ తీర్చుకోవాలి, అదే అతని లక్ష్యం. సుమాలి ప్లాన్ మామూలుగా లేదు, చాలా తెలివైనది. ఇంకా చెప్పాలంటే చాలా దూరం ఆలోచించాడు. తన కూతురు కైకసిని నేరుగా బ్రహ్మదేవుని మనవడైన విశ్రవసుడికిచ్చి పెళ్లి చేశాడు. ఎందుకు? ఎందుకంటే వాళ్లకు పుట్టబోయే మనవళ్లు మహాశక్తిమంతులై తన పగను తీరుస్తారని అతని నమ్మకం. ఇక తండ్రి ఆశయమెలాగూ ఉంది, దానికి తగ్గట్టే కైకసి కూడా తన కొడుకులు ఈ లోకాన్నే జయించాలని కోరుకుంది. సరే, ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. కథలో ఒక కీలకమైన ఘట్టం. ఇక్కడే అపారమైన భక్తి అంతులేని శక్తికి ఎలా పునాది పడిందో చూద్దాం. అవును, కరెక్టే చూస్తున్నారు. 11,000 సంవత్సరాలు. ఒక్కసారి ఊహించుకోండి, రావణుడు, అతని సోదరులు బ్రహ్మదేవుడి కోసం అన్ని వేల సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశారు. అంటే వాళ్ల పట్టుదల, సహనం ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక వాళ్ల భక్తికి మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఇక్కడే ఒక విషయం ఆలోచిస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదూ. భక్తి అనేదే ఒక మంచి గుణం. కాని ఆ గుణమే భవిష్యత్తులో ఒక పెద్ద విలన్కి అంతులేని శక్తిని ఎలా ఇచ్చిందో చూడండి. ఇక చూడండి, ఇది కథలో అత్యంత కీలకమైన మలుపు. ఇక్కడే ఒక గొప్ప శక్తి దొరికింది. కాని దాంతోపాటే ఒక చిన్న, ఎవ్వరూ ఊహించని ఒక లోపం కూడా చేరిపోయింది.
బ్రహ్మవరం అడిగినప్పుడు రావణుడు చాలా తెలివిగా అడిగాడు. దేవతలు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు, జంతువులు ఇలా ఏ జీవి కూడా తనను చంపకూడదు. ఇదే అతను కోరుకున్న వరం. ఈ ఒక్క కోరికలోనే అతని అహంకారం ఎంత ఉందో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే ఇక్కడే అసలు ట్విస్టుంది. రావణుడు మనుషుల్ని చాలా తక్కువగా అంచనా వేశాడు. వాళ్లు చాలా బలహీనులు, వాళ్లవల్ల తనకేం ప్రమాదం రాదననుకున్నాడు. అందుకే తన వరమడిగేటప్పుడు కావాలనే మనుషుల్ని వదిలేశాడు. కాని అదే అతను చేసిన అతిపెద్ద తప్పు. అతని పతనానికి అదే కారణమైంది.
ఇక అంతే, ఆ కొత్తగా వచ్చిన శక్తులు రావణుడి తలకెక్కేశాయి. అహంకారం పెరిగిపోయింది. అతని అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. దేవతల్ని మనుషుల్ని నిర్భయంగా హింసించడం మొదలుపెట్టాడు. చివరికి సొంత అన్నయ్య కుబేరుడినే లంక నుంచి తరిమికొట్టి అతని మాయావిమానం పుష్పక్ని కూడా లాగేసుకున్నాడు.
అతని అహంకారం అక్కడితో ఆగలేదు. కుబేరుడి కొడుకైన నలకుబరుడి భార్య రంభను బలవంతం చేయబోయాడు. దాంతో ఆగ్రహించిన నలకుబరుడు ఇంకెప్పుడైనా సరే ఏ స్త్రీనైనా ఆమె ఇష్టానికి విరుద్ధంగా తాకితే నీ తల 1000 ముక్కలైపోతుంది అని శపించాడు. కాని అప్పటికే అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు ఆ శాపాన్ని విని ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. అస్సలు పట్టించుకోలేదు.
ఇలా రావణుడి క్రూరత్వం రోజురోజుకీ పెరిగిపోతుంటే ఇక విశ్వంలో సమతుల్యత దెబ్బతినడం మొదలయింది. దాన్ని తిరిగి నిలబెట్టడానికి దైవిక శక్తులన్నీ ఏకం కావడం మొదలుపెట్టాయి.
రావణుడి గర్వం అతన్ని రాక్షసుడు కంటే క్రూరంగా మార్చేసింది. తనను పూజించని, తనకు నమస్కరించని ఋషులను అత్యంత దారుణంగా శిక్షించాడు. ఇక అతని అరాచకాలు చూడలేక దేవతలంతా భయంతో వణికిపోయారు. సహాయం కోసం ఎదురుచూడటం మొదలుపెట్టారు.
ఇక పరిస్థితి స్పష్టమైపోయింది. ఒకవైపు అంతులేని క్రూరత్వంతో విర్రవీగుతున్న రావణుడు, మరోవైపు కరుణామయుడైన లోకరక్షకుడు శ్రీ మహావిష్ణువు. ఇక దేవతలందరికీ ఉన్న ఒకే ఒక్క ఆశ, ఒకే ఒక్క మార్గం విష్ణువే.
అప్పుడు శ్రీ మహావిష్ణువు కరుణించి దేవతలకు ఒక వాగ్దానం చేశాడు. రావణుణ్ణి అంతం చేయడానికి తాను భూమిమీద ఒక సాధారణ మానవుడుగా జన్మిస్తానని చెప్పాడు. ఇది దైవం వేసిన ప్లాన్. రావణుడు ఏ మనుషుల్నైతే చులకనగా చూశాడో ఆ మానవ రూపంలోనే అతన్ని అంతం చెయ్యాలని. ఈ మాట వినగానే దేవతల గుండెల్లో మళ్లీ ఆశ చిగురించింది.
సరే, ఇప్పుడు కథ కోసల రాజ్యానికి మారుతుంది. అక్కడ దశరథ మహారాజు సంతానం లేదని చాలా బాధపడుతున్నాడు. పుత్రుల కోసం ఒక గొప్ప యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. కాని అతనికి తెలియదు, తను తెలియకుండానే ఒక వీరుడి రాక కోసం రంగం సిద్ధం చేస్తున్నాడని. ఆ యజ్ఞం జరుగుతుండగా ఒక అద్భుతం జరిగింది. ఆ పవిత్రమైన యజ్ఞగుండం నుండి స్వయంగా అగ్నిదేవుడు ఒక బంగారు గిన్నెలో దైవిక పాయసంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ పాయసాన్ని దశరథుని రాణులకివ్వమని చెప్పాడు.
ఇక అంతా అర్థమైపోయింది. దైవం మాట ఇచ్చిన ఆ హీరో పుట్టబోతున్నాడని అదే సంకేతం. చివరిగా ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. అపరిమితమైన శక్తి ఒకరి చేతికి చిక్కినప్పుడు, అది అవినీతికి దారితీసినప్పుడు, ఆ అసమతుల్యతను సరిచేయడానికి, తిరిగి సమతుల్యతను తీసుకురావడానికి అసలు ఏం కావాలి? ఎలాంటి శక్తి అవసరం? ఇది ఆలోచించాల్సిన విషయమే.